ప్రభుత్వంపై ప్రతిపక్ష పార్టీ వైకాపా ఇచ్చిన అవిశ్వాసం నోటీసులను ధీటుగా ఎదుర్కొంటామని ప్రభుత్వ చీఫ్ విప్ కాల్వ శ్రీనివాసులు తెలిపారు. రాజధాని భూముల వ్యవహారంపై ఆధారాలు చూపమంటే పారిపోయిన జగన్కు ప్రభుత్వాన్ని కూల్చే శక్తి లేదన్నారు. గతంలోనే ఒకసారి ఇలాంటి ప్రకటన చేస్తే ఆ పార్టీ ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో చేరారని గుర్తు చేసిన ఆయన, ఈసారి వైకాపాలో ఎలాంటి ప్రకంపనలు వస్తాయో చూడాలంటున్న కాల్వ శ్రీనివాసులతో ETV ముఖాముఖి.
ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నిర్ణయించిన ప్రధాన ప్రతిపక్షం వైకాపా అందుకు అనుగుణంగానే సభాపతికి నోటీసులు అందజేసింది. దీనిపై ప్రభుత్వ చీఫ్ విప్ కాల్వ శ్రీనివాసులు ఏమంటారు, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధాన ప్రతిపక్షం వైకాపా మీ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని చెప్పి శాసనసభ కార్యదర్శికి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి?
ప్రధాన ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీకి ప్రజాస్వామ్యమన్నా ప్రజాస్వామ్య విలువలన్నా ఏమాత్రము అవగాహన లేదు, దానిని పాటించాలనే మనస్తత్వము కాదు వైఎస్ఆర్సీపీది. ఇంటా బయట శాసనసభలోనూ బయట ప్రధాన ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ విఫలమైంది. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా విఫలమైనారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని, ముఖ్యంగా అమరావతి నగర నిర్మాణాన్ని అడ్డుకోవడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారే సవాల్ చేశారు, ఏ మంత్రి అయినా భూములు అక్రమంగా కొని ఉంటే లేదా అక్రమ కొనుగోళ్లు లేకపోతే భూముల కొనుగోళ్లలో మంత్రులకు ఎవరికైనా సంబంధం ఉంటే ఒక్క ఆధారం చూపించు, ఇదే శాసనసభలోనే ఆ మంత్రులను డిస్మిస్ చేస్తానని సవాల్ చేస్తే పారిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అట్లాంటి ఆరోపణలతో, అసత్యాలతో, అవాస్తవాలను ప్రచారం చేసి అభాండాలు ప్రభుత్వం మీద వేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్.
సార్, అంటే ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు తీవ్ర ఆరోపణలు అవి చేస్తున్నారు. దీనికి మీ సమాధానం అది ఏంటి?
భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలతో ఈరోజు రైతు ఉపశమన రుణ ఉపశమన పథకాన్ని మేము అమలు చేస్తూ ఉన్నాం. చెప్పినట్లే పేదలకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తూ ఉన్నాం, వికలాంగులకు పదహైదు వందల పెన్షన్ ఇస్తున్నాం. దీ దీనికి దాదాపు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. దీంతో పాటు ఈరోజు గ్రామాల అభివృద్ధికి, అట్లాగే రహదారుల అభివృద్ధికి, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి పెద్ద ఎత్తున ఈరోజు పథకాలు రూపకల్పన చేసి అమలు చేస్తూ ఉన్నాం. వాళ్ళకు అవగాహన లేదు. నిజంగా బడ్జెట్ సమావేశాల్లో ఎవరు అవిశ్వాస తీర్మానం ఇవ్వరు. బడ్జెట్ పద్దుల మీద జరిగే చర్చల్లో వాళ్ళు సవరణలు ప్రతిపాదించి ఓటింగ్కు పట్టుబట్టే అవకాశం ఉంటుంది. నిజంగా ఓటింగ్ జరగాలని వాళ్ళకు ఉద్దేశం ఉంటే బడ్జెట్లో అనేక సందర్భాల్లో ఓటింగ్ కోరే అవకాశం ఉంటుంది, కోరచ్చు. కావాలనే రాజకీయ కక్షతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అనే ఒక భ్రమల్ని ప్రపంచానికి పంపించడానికి చేస్తున్న కుట్రలే ఇవన్నీ కూడా. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఇది ప్రభుత్వ చీఫ్ విప్ కాల్వ శ్రీనివాసులు గారి స్పందన. ఏదైతే ప్రతిపక్షం అవిశ్వాస తీర్మానం ఇచ్చిందో దీన్ని ధీటుగానే ఎదుర్కొంటామని చెప్పి ఆయన మాటల ద్వారా తెలుస్తుంది. కెమెరామెన్ నవీన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news.